Welcome to Studio4NEWS. Bhadradri Kothagudem జిల్లా బూర్గంపహాడ్ మండలం సారపాకలో యూనియన్ ఎన్నికల నేపథ్యంలో భారత మాతకి పూజ నిర్వహించి జనరల్ బాడీ సమావేశంలో అధ్యక్ష కార్యదర్శి బిజో అశోక్ రెడ్డి, వై వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఐటీసీ కర్మాగారం దినదిన అభివృద్ధి చెందిన కార్మికుల పరిస్థితి, కార్మికుడు అనారోగ్యం బారిన పడితే ఇప్పటికీ చందాలు వేసుకునే పరిస్థితి ఏర్పడిందన్నారు. మేనేజర్లకు వసతులు ఏర్పాటు చేస్తున్న వారు కార్మికులు ఎందుకు చేయరు అని ప్రశ్నించారు. బదిలీతో అన్ని రకాల పనులు చేపించి ఎంప్లాయీ జీతం ఎందుకు ఇవ్వలేదని అన్నారు. స్కూల్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇక్కడ కార్మికుల పిల్లలు బయటకు పంపి చదివించేందుకు నానా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఎంప్లాయీస్ పిల్లలు కూడా ఐటీసీలో ఉపాధి అవకాశాలు లేని పరిస్థితి నెలకొంది. మేనేజర్ స్థాయిలో కుంభకోణం చేస్తున్నారని, వారు రిజైన్ చేసి వెళ్లిపోయారని, వారిపై కేసులు పెట్టడం లేదని, కంపెనీలో గోడౌన్లలో ఇతర విభాగాల్లో కుంభకోణం జరుగుతున్న నోరు విప్పని నాయకులు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సైకిల్ పై తిరిగిన నాయకులు ప్రస్తుతం కోట్ల రూపాయలకు అధిపతులుగా అవుతున్నారని విమర్శలు చేశారు.
పోయాం. అటువంటి పరిస్థితుల్లో కూడా, అటువంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ఒక పోరాట మటిమతోటి ఇవాళ ఈ 3.5 సంవత్సరాలు కూడా మీరందరూ చూశారు. ఏ యూనియన్ సంఘం కూడా, ఏ సంఘం కూడా ఇవాళ కానీ ఇవాళ బీఆర్టీయూ మేమే ప్రత్యామ్నాయం అని చెప్పేసి ఏదో చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్న వాళ్ళు సైతం మేము బిఎంఎస్ యూనియన్గా ఈ 3.5 సంవత్సరాలు మేనేజ్మెంట్ని ఈ స్థాయి కార్పొరేట్ లెవెల్ మేనేజ్మెంట్ని కూడా అడ్డుకొని ప్రశ్నించి కంపెనీలో ఉన్నటువంటి ఏదైతే అవకతవకలు ఉన్నాయో వాటన్నిటిని ప్రశ్నించుకుంటూ కార్మికుల తరపు నుంచి నిలబడటం మీ అందరూ చూశారు. కానీ తర్వాత ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు చూశారు. ఈ
ఏదైతే 31వ తారీఖు జరగబోయేటువంటి కార్మిక సంఘం గుర్తింపు సంఘం ఎన్నికల్లో భారతీయ మజ్దూర్ సంఘం ఐటీసీ పేపర్ బోర్డులో పోటీ చేస్తూ ఉంది. కార్మికులందరినీ కూడా దీపం గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. భారతీయ మజ్దూర్ సంఘం యొక్క సిద్ధాంతం కార్మికుడే కార్మిక నాయకునిగా నడిపేటువంటి కార్మిక సంఘం, కార్మికుల శ్రేయస్సు కోసం పనిచేసేటువంటిది భారతీయ మజ్దూర్ సంఘం ఒకటే. రాజకీయాలకు అతీతంగా పనిచేసేటువంటి కార్మిక సంఘం బిఎంఎస్. కాబట్టి ఈ యొక్క కార్మికులు బిఎంఎస్ని కనుక ఆదరించినట్లయితే మేము మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అన్ని కూడా ఈ యొక్క కంపెనీలో శ్రమ దోపిడీ ఎన్ని రకాలుగా జరగాలనో అన్ని రకాలుగా జరుగుతూ ఉంది. ఈ యొక్క శ్రమ దోపిడీని 2017లో మరి ఒక 3 లక్షల మందితోని రామ్లీలా మైదానంలో ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ యొక్క ర్యాలీ తర్వాత ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం 6 నెలల సమయం అడిగిన తర్వాత ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ఫ్లోర్లు అంటే కనీస వేతనాలు ఏదైతే ఉన్నాయో దాన్ని సవరించి ఈరోజు 21,000 రూపాయలు కనీసం మినిమం వేజ్ అనేటువంటిది సెంట్రల్ గవర్నమెంట్ సెక్టార్లో ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జనవరి 2019లో ఆ యొక్క జీవో ఇంప్లిమెంటేషన్ అయింది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అందుతూ ఉంది. దానికి డిఏ కూడా యాడ్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు భారతీయ మజ్దూర్ సంఘం ఈ యొక్క రాష్ట్రంలో డిమాండ్ చేసేది ఏంటంటే కనీస సలహాల మండలి జీతాలను సవరిస్తూ మరి యొక్క జీవోలు కనుక మార్పులు చేసి జీతాలు పెరుగుదల కనుక ఈ యొక్క ప్రజాప్రభుత్వం చేసినట్లయితే కొన్ని లక్షల మందికి ఉపయోగపడుతుంది. కాబట్టి తొందరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ యొక్క కనీస వేతనాల జీవోను సవరణ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా సంక్షేమానికి సంబంధించినటువంటి విషయాలు, ఈఎస్ఐ, పిఎఫ్ లేకుండా చాలా కొన్ని లక్షల మంది ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ రకంగా ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ఈఎస్ఐసి, పిఎఫ్ సౌకర్యం కల్పించాలనేటువంటిది భారతీయ మజ్దూర్ సంఘం ఈ యొక్క వేదిక ద్వారా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you.
ఈ రోజున 31 జరిగే ఎన్నికల్లో ఇక్కడ గేట్ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా భారతీయ మజ్దూర్ సంఘ్ అనేది రాజకీయాలకు అతీతంగా 1955 నుండి ఇప్పటి వరకు కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ దేశ కార్మిక ప్రయోజనాల కొరకు పనిచేస్తూ ఉంది. కానీ ఏదైతే రాజకీయాలకు అతీతంగా భారతీయ మజ్దూర్ సంఘ్ పనిచేస్తుందో, మొన్నటి వరకు గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఐఎన్టీయూసీ ఏదైతే ఉందో ఏ ఒక్క రోజు కూడా కార్మికుల పక్షాన మాట్లాడినటువంటి తీరు కనబడలేదు. గతంలో చూసుకున్నట్టుకుంటే 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో టీఆర్ఎస్ కేవీ కేవలం నాయకులు మాత్రం బలపడ్డారు, కానీ కార్మికుడు ఎక్కడా బలపడలేదు. ఈ రోజున 10 సంవత్సరాల తర్వాత కార్మిక నాయకులు కరువైపోయారు, కార్మిక సమస్యలను ప్రారంభించారు, కానీ ఒక్క కనీస వేతనం జీవనం అమలు చేయలేదు. అదే కాకుండా ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ఒక సంవత్సరం పూర్తయినప్పుడు కూడా కార్మిక సమస్యలపైన మాట్లాడేది కేవలం కార్మికుల ఉనికిని కొరకు మాత్రమే, వాళ్ళ యొక్క నాయకుల అభివృద్ధి కొరకు, ధనాభివృద్ధి కొరకు మాత్రమే పాటుపడుతున్నారు. కాబట్టి భారతీయ మజ్దూర్ సంఘ్ ఏదైతే పనిచేస్తూ ఉందో ఈ రోజున దేశవ్యాప్తంగా పార్లమెంట్లో, రాజ్యసభలో బిల్లు ప్రారంభించి సామాజిక భద్రతను భారతీయ మజ్దూర్ సంఘ్ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒప్పించి అసంఘటిత కార్మికులందరూ కూడా రాబోయే కొద్ది కాలంలో ఆ యొక్క రూల్స్ను ఫామ్ చేస్తూ ఉంది. ప్రతి కార్మికునికి సామాజిక భద్రత ఈఎస్ఐ పిఎఫ్ను భారతీయ మజ్దూర్ సంఘ్ దేశవ్యాప్తంగా తీసుకురావడానికి పునాదిగా తయారై రాబోతున్న కాలంలో వాళ్ళందరూ కూడా వైద్య, విద్య అన్ని పథకాలపైన వారి యొక్క భారతీయ మజ్దూర్ సంఘ్ తీసుకురావడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో కార్మికుడు కార్మిక కులంగా తయారు కావాలి తప్ప రాజకీయాల తెరువు పోకుండా ఈ రోజున కార్మికుల జీతాలు పెరగలే కానీ టీఆర్ఎస్ ప్రభుత్వ 10 సంవత్సరాల కాలంలో ఎంపీ ఎమ్మెల్యేల వేతనాలు పెంచడం జరిగింది, కానీ కార్మికుల యొక్క వేతనం పెరగలేదు. కాబట్టి కార్మికులందరూ కూడా ఆలోచించి రాబోయే కాలంలో రాజకీయాలకు అతీతంగా భారతీయ మజ్దూర్ సంఘ్ పనిచేస్తుంది కాబట్టి భారతీయ మజ్దూర్ సంఘ్ తోడుండి కార్మిక ప్రయోజనాలు కాపాడాలని చెప్పి భారతీయ మజ్దూర్ సంఘ్ విన్నపిస్తా ఉంది.